ఎస్సీ సప్లాన్ ఇందాక కూడా ఎవరో చెప్పారు, ప్రభుత్వాలు ఎస్సీ సప్లాన్ చేసినాయి. ఎస్సీ సప్లాన్ అంటే ఏమిటి? ఈ రాష్ట్రంలో ఎంత బడ్జెట్ అయితే ఉంటుందో ఆ బడ్జెట్ ఈ రాష్ట్ర పౌరులందరికీ సమానంగా పంచాలి. అది మొదటి. ఏ బడ్జెట్కైనా ప్రజలందరికీ ఆ బడ్జెట్ మీద హక్కు ఉంటుంది. దీనికి అదనంగా ఈ బడ్జెట్లోంచి ఎస్సీల జనాభా అయితే ఎంతైతే ఉంటుందో ఈ ఈ ఈ రాష్ట్ర జనాభాలో బడ్జెట్లో అంత శాతం ప్రత్యేక నిధులు ఎస్సీల అభివృద్ధి కోసం కేటాయించాలి. ఇది ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చినటువంటి డెబ్బై ఆరులో తీసుకొచ్చినటువంటి డెబ్బై ఏడులో తీసుకొచ్చినటువంటి విధానం. ఈ రోజు వరకు కూడా మొదటి నుంచి గత పది పన్నెండు సంవత్సరాలుగా లేదా ఆంధ్రాలో కూడా నామకే వాస్తే మనకు మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంది. ఈ మూడు లక్షల కోట్లకెళ్ళి పదిహేను కోట్లు అంటే ప్రతి దానిలో పదిహేను శాతం దళితుల బడ్జెట్ అంటే నలభై ఐదు కోట్లు కేటాయిస్తున్నారు. కానీ ఈ రవీంద్ర భారతి కరెంటు బిల్లు కట్టడంలో కూడా మళ్ళీ పదిహేను శాతం దళితుల పైసలే వేస్తున్నారు. రేషన్ బియ్యంలో కూడా దళితుల పైసలు వేస్తున్నారు. రైతు బంధులో కూడా దళితుల పైసలు వేస్తున్నారు. కానీ అప్పుడు నిజాం నవాబు గారు డిప్రెస్డ్ క్లాసెస్ వెల్ఫేర్ ఫండ్ అని భాగ్యరెడ్డి వర్మ గారి సలహా మేరకు డిప్రెస్డ్ క్లాసెస్ వెల్ఫేర్ ఫండ్ అని ఒకటి కేటాయించారు. మనకి ఎంఆర్ కృష్ణ అని ఒక ఎంపీ ఉండే. I'm fortunate to meet him on several occasions. I went to his house in Alwal. ఆ ఎంఆర్ కృష్ణ ఎవరంటే భాగ్యరెడ్డి వర్మ ఎక్కడైతే పోయి కొత్త జీవితాన్ని చూసినాడో సికింద్రాబాద్లో, ఆ సికింద్రాబాద్ను నిర్మించిన కూలీలు అక్కడున్న ఈ సేవక సమాజం అంతా అరవమాల, అరవలు, తమిళ్స్. ఇప్పటికి కూడా చాలా గ్రామాలు తమిళ గ్రామాలే ఉంటాయి చుట్టుపక్కల, సికింద్రాబాద్ చుట్టుపక్కల. మా సూర్యంకు వెన్నెలకు వాళ్ళకు కూడా తమిళం వచ్చు అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ ప్రాంతంలో అంతా తమిళమే మాట్లాడుతుంటారు. అటువంటి ప్లేస్లో ఎంఆర్ కృష్ణ ఒక కలాసి కొడుకుగా అక్కడ చదువుకున్నాడు. చదువుకొని ఫస్ట్ ఎలక్షన్స్లో మా కరీంనగర్ నుంచి పోటీ చేసినాడు. ఆయన పెద్దపల్లి నుంచి పోటీ చేసినాడు. పెద్దపల్లి కరీంనగర్, కరీంనగర్ నుంచి పోటీ చేశాడు. ఎట్లా పోటీ చేశాడు? షెడ్యూల్డ్ కాస్ట్ ఫెడరేషన్ నుంచి పోటీ చేశాడు. అంబేద్కర్ గారు స్థాపించినటువంటి షెడ్యూల్డ్ కాస్ట్ ఫెడరేషన్ నుంచి. అప్పుడు అంబేద్కర్ గారు ఈయన ఇద్దరు ఒకటేసారి పార్లమెంటుకు పోయినారు, లోక్సభ.
అప్పుడు ఇద్దరు ఒక దగ్గర ఉన్నారు. తర్వాత ఆయన రాజ్యసభకు పోయినారు. ఇద్దరు ఒకటే పక్క పక్కన ఉన్నారు. అంబేద్కర్ గారు ఆయన ఇంటికి వచ్చినాడు, నెహ్రూ కూడా ఆయన ఇంటికి వచ్చినాడు. ఆల్వాల్లో, వెంకటాపురం అవతల ఆల్వాల్లో ఇప్పుడు ఆయన స్కూల్లో వాళ్ళ నేమ్ ప్లేట్స్ ఉంటాయి, ఫౌండేషన్ స్టోన్ వేసిన స్కూల్లో. అంటే ఇంత పెద్ద ఇది జరుగుతున్నప్పుడు అంబేద్కర్ గారి గురించి అంతకంటే ఒక పది సంవత్సరాల ముందు భాగ్యరెడ్డి వర్మ గారు నిజాం గారికి ఒక సిఫార్సు చేస్తారు. ఈ షెడ్యూల్డ్ కాస్ట్ వెల్ఫేర్ ఫండ్ ఇప్పుడు అంటున్నాం, డిప్రెస్డ్ క్లాసెస్ ఫండ్ నుంచి అంబేద్కర్ పాఠశాలకు పది పన్నెండు లక్షల రూపాయల ఆ కాలంలో. ఎంఆర్ కృష్ణ గారు చెప్పింది ఏమిటంటే, అంబేద్కర్ గారు ఈ పాఠశాలలు పెట్టి ఆయన రాత్రిపూట పని చేసుకుంటూ బొంబాయి యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉండి అందరి దగ్గర పైసలు వసూలు చేసి ఒక పది పదిహేను పాఠశాలల్ని ఆయన తయారు చేసినాడు. మిలింద్ ఎడ్యుకేషన్ సొసైటీ తోటి, సిద్ధార్థ స్కూల్స్ తోటి అనేక పాఠశాలల్ని పేద పిల్లల కోసం స్టార్ట్ చేసింది. దానికి ఈ చందాలు చేసుకుంటూ పోతున్నటువంటి క్రమంలో ఆ గొప్పతనాన్ని చూసినటువంటి వీళ్ళు చెప్పిన తర్వాత చూసి అభినందించి నిజాం అంబేద్కర్ గారికి ఈ ఫండ్లో ఉన్న మొత్తం పైసల్ని ఆ ఇయర్ బడ్జెట్ని ఇచ్చేస్తారు. సరే, అది గ్రాంట్ కింద ఇచ్చిండు లేదా మళ్ళీ కట్టాలి, ఇవన్నీ ఉండొచ్చు. ఇవాళ రేపు మనం స్కూళ్ళకు పైసలు ఇవ్వడానికే బడ్జెట్లు పెడుతున్నాం తప్ప పైసలు వస్తున్నాయి. కానీ నిజాం ముందు గ్రాంట్ ఇచ్చేసినాడు, డబ్బులు ఇచ్చేసినాడు. ఇవ్వడమే కాకుండా ఇట్లా చందాలతో ఎంతకాలం నడిపిస్తారని చెప్పి బీదర్లో నలభై ఎకరాల యాభై ఎకరాల భూమి సిద్ధార్థ కాలేజీ పేరుతోటి రిజిస్ట్రేషన్ చేశారు. ఇట్లా చాలా సహాయం చేశారు. ఈ సహాయం చేయడంలో భాగంగా భాగ్యరెడ్డి వర్మ గారు ఆది హిందూ సభని చేస్తున్నటువంటి టైంలో నైన్టీన్ థర్టీస్లోనే ఆయనకు ఆరోగ్యం బాగాలేకపోయినా వీళ్ళందరూ పాట్నాలో ఒక సమావేశమై రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్కి కాన్ఫరెన్స్కి గాంధీ పోతున్నాడు ఈ దేశ నాయకుడిగా. కానీ గాంధీ దళితుల నాయకుడు కాదు, నిమ్న కులాల నుంచి ఎవరినైనా పంపాలన్నప్పుడు చాలామంది భాగ్యరెడ్డి వర్మ గారు అప్పటికే ఆది హిందూ నేషనల్ క్యాంపెయిన్లో ఉన్నాడు, భాగ్యరెడ్డి వర్మని ప్రతిపాదిస్తారు. కానీ అన్నీ ఆలోచించిన తర్వాత భాగ్యరెడ్డి వర్మ మనకి ఇంగ్లీష్లో చదువుకొని మాట్లాడగలిగి ప్రపంచాన్ని చూసినటువంటి వ్యక్తి ఉన్నాడు, మనందరం అంబేద్కర్ని పంపిద్దామని చెప్పేసి పంపిస్తున్నారు. అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు రౌండ్ టేబుల్ సమావేశాలకు పోవడం, గాంధీ రౌండ్ టేబుల్ సమావేశాలకు పోకపోవడం, ఈ రెండు చరిత్రను మొత్తం భారతదేశ సామాజిక చరిత్రను మలుపు తిప్పినటువంటి సంఘటనలు. ఆయన పోయినందువల్లనే రిజర్వేషన్లు వచ్చినాయి, కమ్యూనల్ అవార్డు వచ్చింది. కమ్యూనల్ అవార్డు వచ్చింది కాబట్టి గాంధీ గారి నిజస్వరూపం బయటపడింది. ఆయన ఎరవాడ జైల్లో కూర్చొని దళితుల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఆయన నిరాహార దీక్ష చేసినాడు, కమ్యూనల్ అవార్డుకు వ్యతిరేకంగా. అప్పుడు అంబేద్కర్ గారు రాజీ పడాల్సి వచ్చింది. కానీ దీనికి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, సంగిశెట్టి ఆ విషయాలను కూడా బహుశా నెక్స్ట్ పుస్తకంలో తీసుకురావాలి, లేదా అవి బయటికి తీసుకురావాలి. అప్పుడు ఈ ఈ ఈ కాంటెక్స్ట్లో అంబేద్కర్ గారికి లండన్ వెళ్ళడానికి డబ్బులు కావాలి. ఇక్కడ ఈ పనులన్నీ చేస్తున్నాడు ఆయన. లండన్ వెళ్ళి రావడం కాదు, లండన్ వెళ్ళి రావాలంటే మన అనుమోలు శాస్త్రి లాంటి వాళ్ళు ఇండస్ట్రియలిస్టులు ఎవరో టికెట్ కొనిస్తారు, పోయి రావచ్చు. ఈ సదలు ఈ ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు జరుగుతున్నంత కాలం ఆయన లండన్లో ఉండాలి. అంటే అది రెండు సంవత్సరాల ప్రాజెక్ట్. ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు ఎందుకు వచ్చినాయి? అంతకుముందు Go back, Simon go back అన్నాం కాబట్టి వచ్చినాయి. సైమన్ కమిషన్ అనేది భారతదేశ పరిపాలన ఎట్లుండాలి, అధికారాలు ఎట్లుండాలి, ప్రభుత్వాలు ఎట్లుండాలి చూడడానికి వచ్చింది. వచ్చినప్పుడు మన వాళ్ళు బైకాట్ చేసిండ్రు, గాంధీ గారు మిగతా అందరూ. ఎందుకంటే సైమన్ వస్తే ఇక్కడ రిలీజియస్ లేదా మైనారిటీ రిజర్వేషన్స్ ఇస్తాడు, ఇది కావద్దు, దళితులకు రిజర్వేషన్లు ఇస్తాడు, ఇవి కావద్దు. దానికి వ్యతిరేకంగా కొట్లాడితే అప్పుడు ఇద్దరే సైమన్ welcome చెప్పినారు. ఒకటి పెరియార్ గారు, రెండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు సైమన్తో మాట్లాడాడు, సైమన్ కమిషన్ ముందట స్టేట్మెంట్ ఇచ్చాడు. దాన్ని చూసి సైమన్ అంబేద్కర్ని పిలవాలనుకున్నాడు. సరే, డబ్బులు లేనప్పుడు నిజాం గారికి ఈ ఫెడరేషన్, I mean ఈ డిప్రెషన్ క్లాస్ అసోసియేషన్, దానిలో భాగ్యరెడ్డి వర్మ గారు సలహాదారుడుగా ఉంటారు. వీరిచ్చిన సలహా మేరకు అంబేద్కర్ గారికి ఒక గ్రాంట్తో పాటు నెల నెల ఆయన లండన్లో ఉండడానికి కావాల్సినటువంటి స్కాలర్షిప్ని నిజాం మంజూరు చేసిండు. చేసి అట్లా రెండు మూడు సంవత్సరాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లండన్లో ఉండి ఒక కొత్త రాజ్యాంగాన్ని nineteen thirty five constitutional act అని అంటారు, దానికోసం ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగినాయి. దాంట్లో దాదాపుగా ఒక ఆరు చాప్టర్స్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే రూపొందించినాడు. దాని నుంచే మనకు రిజర్వేషన్లు, దాని నుంచే మనకు బ్యూరోక్రసీ, దాని నుంచే మనకు శాసనసభలు, దాని నుంచే స్టేట్ సెంట్రల్ అధికారాలు ఇవన్నీ వచ్చినాయి. ఆ రకంగా భాగ్యరెడ్డి వర్మ ఒక తరాన్ని ఆయన ఆయన వెనక్కి తగ్గుతున్నటువంటి టైంలో, ఆయన అనారోగ్య కాలంలో, లేదా ఆయన బహుశా ఎవరు ఊహించం జీవితంలో అంత త్వరగా భాగ్యరెడ్డి వర్మ గారు ఇదవుతారు. అట్లా అంబేద్కర్ గారిని ఒక కొత్త రూపంలోకి, ఒక కొత్త మార్గంలోకి తీసుకొచ్చి తనకు తెలియకుండానే, అంబేద్కర్ గారికి తెలియకుండానే అంబేద్కర్ అనేటువంటి ఒక మహానుభావుడికి మార్గనిర్దేశం చేసినటువంటి వ్యక్తిగా భాగ్యరెడ్డి వర్మ ఉన్నారు. నేను చాలా ఎక్కువ టైం తీసుకున్నట్టున్నాను, నేను ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ సందర్భంగా చాలా కాలం ఇక్కడ గవర్నమెంట్ కూడా ఎవరు లేరు, వినటం కూడా లేరు, కానీ బట్ మీ అందరి ద్వారా ఈ ప్రభుత్వానికి ఒక విన్నపం ఏమిటంటే, ఎవరెవరో విగ్రహాలు వస్తున్నాయి ట్యాంక్ బండ్ దగ్గర, ట్యాంక్ బండ్ చుట్టూ, లేదా హైదరాబాద్ నగరంలో. ఇందాక మా వెన్నెలమ్మ వాళ్ళ కళాకారులు పాడినారు, భాగ్య భాగ్యనగరానికే భాగ్యోదయం తీసుకొచ్చినటువంటి వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ విగ్రహం లేదు. మేము పదిహేను సంవత్సరాల నుంచి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అది సమకూరలేదు, అది వీలు కాలేదు. నేను చివరికి పొన్నం ప్రభాకర్ గారు వస్తున్నామని వారికి కూడా ఫోన్ చేసిన, వారికి నాకు ఇన్ఫర్మేషన్ లేదని వారు చెప్పారు. మీ ద్వారా ఆయన హైదరాబాద్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు చాలా విగ్రహాలను పెడుతున్నారు, చాలా విషయాలు చెప్తున్నారు. కాబట్టి వారికి కూడా నేను విన్నపం ఏమిటంటే, భాగ్యరెడ్డి వర్మ వాళ్ళు ఏమి మన ఆస్తులు అడగట్లేదు, లేదా మన దగ్గర ఏమి ఇంకోటి తీసుకోవట్లేదు. ఆయన విగ్రహాన్ని ఒకటి పెట్టాలనేది వ్యక్తిగా, ఈ కుటుంబంతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా నా ప్రతిపాదన. రెండోది, ఇవాళ రోడ్డు వైడనింగ్ చేసుకుంటూ పోతున్నాం. ఆ రోడ్డు వైడనింగ్లో ఈ మొత్తం హైదరాబాద్కి, హైదరాబాద్ రాజ్యానికి, లేదా యావత్ దళిత జాతికి కీర్తి పతాకలాగా ఉన్నటువంటి ఆది హిందూ భవన్ కూడా ఇవాళ పోయే పరిస్థితి వచ్చేసింది. అది చాలా కుచించుకుపోతుంది. దానిలో ఒక పాఠశాల నడుస్తుంది ఇప్పుడు. నేను గతంలో కూడా పోయిన ప్రభుత్వాన్ని కూడా అప్పటి ఎడ్యుకేషన్ మినిస్టర్ని పిలిచి, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ని అక్కడికి పిలిపించి వారికి రిక్వెస్ట్ చేశాను. ఇవాళ మీరు యంగ్ ఇండియా స్కూల్స్ అని పెడుతున్నారు, దానిలో బాలికలకు ఏర్పాటు చేస్తున్నటువంటి పాఠశాలలకి భాగ్యరెడ్డి బాలికల గురుకుల పాఠశాలలను పెట్టాలి అనేటువంటిది ప్రభుత్వానికి నా రెండవ సూచన.
అదేవిధంగా ఆది హిందూ భవన్ ఇప్పుడు వంద సంవత్సరాలు అయింది. అది హెరిటేజ్లో ఉన్నా లేకపోయినా అది మా హెరిటేజ్ కాబట్టి, అది దళితుల హెరిటేజ్ కాబట్టి, ఆది హిందువుల హెరిటేజ్ కాబట్టి దాన్ని యథాతథంగా దాన్ని రిస్టోర్ చేసేటువంటి ప్రయత్నం కూడా, కాపాడే ప్రయత్నం కూడా చేయాలని ఈ మూడు ప్రతిపాదనలు నా వైపు నుంచి పెడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆది హిందూ సోషల్ సర్వీస్ లీగ్కి, అదేవిధంగా షెడ్యూల్డ్ కాస్ట్ వెల్ఫేర్ డెవలప్మెంట్ శాఖకి, ముఖ్యంగా భాషా సాంస్కృతిక శాఖకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నా గురించి చాలా మంచి మాటలు చెప్పినటువంటి నా మిత్రుడు దక్షిణమూర్తికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you sir. ఒక సెమినార్ పెడితే భాగ్యరెడ్డి వర్మ గురించి ఒక కీలక ప్రసంగం, భాగ్యరెడ్డి వర్మ యొక్క వ్యక్తిత్వం, సేవ, అక్కడి నుంచి ఈ సమకాలీన సమాజానికి రావాల్సిన సందేశం అన్నీ కలగలిపి వివరించిన చక్రపాణి గారి వాణికి మరోమారు కరతాళధ్వనులతో ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ముఖ్యమైన సమయ సమాచారం ఉండి దయచేసి అందరూ కూర్చోవాలి, ఎందుకంటే సభ త్వరగా ముగుస్తుంది. ముగియగానే అందరం కలిసి భోంచేయాలి. భోజనం ఏర్పాట్లు కూడా చేశారు నిర్వాహకులు.